Hello friends, welcome back to our channel. మీరు కొత్త కారు కొనేందుకు చూస్తున్నారా? ప్రముఖ ఆటోమొబైల్ తయారీ కంపెనీ మారుతి సుజుకి ఇండియా నుంచి దేశ మార్కెట్లో బ్రెజా సిఎన్జిని 9.14 లక్షల ప్రారంభ ధరతో లాంచ్ చేసింది. ఇందులో టాప్ వేరియంట్ ధర 12.05 లక్షల వరకు ఉంది. అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకికి బ్రెజా సిఎన్జి 15వ CNG model. Brezza CNG car model LXI, VXI, ZXI మూడు వేరియంట్లలో అందుబాటులో ఉన్నాయి. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో బేస్ మోడల్ అయిన బ్రెజా ఎల్ఎక్స్ఐ సిఎన్జి 9.14 లక్షలకు అందుబాటులో ఉంది. మారుతి Suzuki Brezza CNG model K series 1.5 లీటర్ల డ్యూయల్ జెట్ డ్యూయల్ VVT ఇంజిన్ను ఉపయోగిస్తుంది. సిఎన్జి మోడల్లో 89 PS గరిష్ట శక్తితో పాటు 121 NM గరిష్ట టార్కును అభివృద్ధి చేస్తుంది. పెట్రోల్ మోడల్లో 101 PS గరిష్ట శక్తితో పాటు 136 NM గరిష్ట టార్కును అభివృద్ధి చేస్తుంది. ఇంజిన్ 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పనిచేస్తుంది. బ్రెజా సిఎన్జి మైలేజ్ 65.51 కిలోమీటర్ల కేజీ వరకు వస్తుంది. ఇక ఫీచర్ల విషయానికి వస్తే, బ్రెజా సిఎన్జి ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లు, ఎల్ఈడి టెయిల్ ల్యాంప్లు, alloy wheels, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన 7 అంగుళాల Smart Play Pro infotainment system, automatic climate control, cruise control, keyless push start, electric sun roof కూడా ఉన్నాయి. అంతేకాకుండా integrated petrol CNG fuel gauge, CNG drive mode, digital analog CNG fuel గేజ్లు, illuminated fuel change over switch వంటి కస్టమైజ్డ్ సిఎన్జి నిర్దిష్ట ఫీచర్లు ఉన్నాయి. టాటా Nexon, Tata punch, Hyundai Creta, Hyundai venue వంటి మోడళ్లను అధిగమించి ఫిబ్రవరిలో 15,787 యూనిట్లకు మారుతి సుజుకి బ్రెజా అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీగా నిలిచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ కారు ఫీచర్స్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.